అందరికీ నమస్తే అండి. సాధారణంగా రాష్ట్రం మొత్తం మీద శ్రీకాకుళం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ జిల్లాలో ఉన్నవి పది అసెంబ్లీ నియోజకవర్గాలే అయినప్పటికీ ఆ జిల్లాకు రాజకీయంగా రాష్ట్ర స్థాయిలో మంచి ప్రాధాన్యత ఉంటుంది. ఎప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ జిల్లాకు పదవులు ఎక్కువే దక్కుతాయి. చూడండి, గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇద్దరు మంత్రులు, ఒక స్పీకర్ ఆ జిల్లా నుంచే. సీదిరి అప్పలరాజు అండ్ ధర్మాన సోదరులు రెండుసార్లు ఇద్దరు చేశారు, అండ్ తమ్మినేని సీతారాం స్పీకర్. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇద్దరు మంత్రులు, ఒకవైపు అచ్చెన్నాయుడు గారు, మరోవైపు కళా వెంకట్రావు మంత్రిగా చేశారు. కూన రవికుమార్ లాంటి వాళ్ళు విప్పులుగా కూడా పనిచేశారు గతంలో. అంటే మూడు పదవులు ఉన్నాయి. అంతకుముందు కూడా అంటే ఎక్కడ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా సరే శ్రీకాకుళం జిల్లాకు ఆ ప్రాధాన్యత దక్కేది. ఇప్పుడు ఆ జిల్లాకు ఒకే ఒక్క మంత్రి అచ్చెన్నాయుడు గారు. అయితే ఆ జిల్లాలో ప్రస్తుతానికి మంత్రి పదవి విషయంలో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. అచ్చెన్నాయుడు గారు పార్టీలో సీనియర్, ఫుల్ కమాండ్ ఉన్న నాయకుడు, పార్టీకి పెద్దలకు అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. ఆయన్ను కాదని పార్టీ ఆ జిల్లాలో వేరే వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వడం కష్టం, దాదాపుగా అసాధ్యం. కానీ అచ్చెన్నాయుడు గారి పనితీరు మీద ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ టర్మ్లో ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో ఆయన మీద వస్తున్న విమర్శలు, ఆయన మీద వస్తున్న ఆరోపణలు, ఆయన ఆ జిల్లా ఎమ్మెల్యేలతో వ్యవహరిస్తున్న తీరు, ఆయన మాట తీరు, సో ఇవన్నీ కూడా పార్టీ పెద్దలు అబ్జర్వ్ చేసి ఆయన విషయంలో ఒక అవగాహనకు వచ్చారు, ఒక నిర్ణయానికి వచ్చారు. ఆయన్ను కొనసాగించాల్సిందే, ఆయన్ని పక్కన పెట్టేంత సీన్ లేదు. ఆయన్ని పక్కన పెట్టడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సో అంత సాహసం పార్టీ పెద్దలు ఎవరూ చేయలేరు. ఏదో కొంతమంది అంటున్నారు ఆయన్ని పక్కన పెడతారని, అయ్యన్న పాత్రుడు గారు క్యాబినెట్లోకి తీసుకుంటారని, ఆ జిల్లాలో ఇంకొకరికి ఇస్తారని, అచ్చెన్నాయుడు గారికి మరింత పెద్ద పదవి ఇస్తారని. మంత్రి పదవి కంటే పెద్ద పదవి ఏముంటుంది? రాజ్యాంగబద్ధమైన పదవి మంత్రి పదవే కదా. కాబట్టి అచ్చెన్నాయుడు గారిని ఖచ్చితంగా కంటిన్యూ చేయాల్సిందే, చేస్తారు కూడా, ఆయన్ను కాదని ముందుకు వెళ్ళలేరు. అయితే ఈ మధ్య ఈ కోన కూన రవికుమార్ గారి ఇష్యూ తెర మీదకి వచ్చిన తర్వాత కాళింగులు యాక్టివేట్ అయ్యారు. కాళింగ కమ్యూనిటీ యాక్టివేట్ అయింది. యాక్చువల్లీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అంటే మూడు కమ్యూనిటీల మధ్య గేమ్ జరుగుద్ది. Koppula Velama community, Kalinga community and Turpu Kapu. Turpu Kapu community అనేసరికి లింక్ టు కొంత విజయ విజయనగరం జిల్లాకు కూడా లింక్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే శ్రీకాకుళం కంటే విజయనగరం జిల్లాలోనే తూర్పు కాపు కమ్యూనిటీ ఎక్కువ. కానీ శ్రీకాకుళం జిల్లా వచ్చేసరికి కాళింగ వర్సెస్ పొలనాటి వెలమ అంటే కొప్పుల వెలమ ఎక్కువగా చర్చ జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మంత్రి అయిన తర్వాత కూన రవికుమార్ గారు నిజానికి మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేశారు, కానీ ఆయనకు దక్కలేదు.
లేదా బెందాళం అశోక్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి, కానీ ఆయనకు కూడా దక్కట్లేదు. సో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏమిటంటే, కూన రవికుమార్ గారికి సంబంధించి కాంట్రవర్సీ తెర మీదకి వచ్చిన తర్వాత ఆయన్ను కావాలనే ట్రాప్ చేశారు. రేపు పొద్దున మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో ఆయనకు మంత్రి పదవి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ అవకాశం రాకుండా చేయడానికి కొంతమంది అలా చేశారంటారు. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులండి, ఎవరి తప్పులకు వాళ్ళే బాధ్యులు, ఎవరో కావాలని చేసేది ఏముంటుంది? సో మేబీ ఆ వాళ్ళ వెర్షన్ అది కమ్యూనిటీ పరంగా వాళ్ళు సున్నితమైన అంశాలు లేవనెత్తే లేవనెత్తారేమో కానీ మనకు అది సంబంధం లేదు. కానీ ఆ అంశం తెర మీదకి వచ్చింది అనేది మాత్రమే నేను చెప్తున్నా. అయితే ఇక్కడ జరుగుతున్న గేమ్ ఏంటంటే, ఇంకో మంత్రి పదవి కావాలి, ఎవరికి ఇస్తారు? ఖచ్చితంగా కాళింగ కమ్యూనిటీకి ఇవ్వాలి. ఇస్తే కూన రవికుమార్ గారు రెడీగా ఉన్నారు, మరోవైపు బెందాళం అశోక్ గారు రెడీగా ఉన్నారు. కూన రవికుమార్ గారి మీద ఇప్పుడు ఈ మరక వచ్చింది. ఇది కొంచెం కాంట్రవర్సీ, పెద్ద ఇష్యూనే, అంత ఆషామాషిగా పోయేదేమీ కాదు. పార్టీ కూడా ఈ ఇష్యూని సీరియస్గానే తీసుకుంది. ఒకవైపు మహిళల కోసం ఇన్ని పథకాలు పెట్టి, దీపం అని పెట్టి, స్త్రీ శక్తి అని పెట్టి, తల్లికి వందనం అని పెట్టి మహిళల కోసం ఇన్ని పథకాలు పెడుతుంటే మరోవైపు ఎమ్మెల్యేలు మహిళలను వేధిస్తున్నారంటే ప్రభుత్వం ఎలా భరిస్తుందా మరకని, పార్టీ ఎలా భరిస్తుందా మరకని? ఎమ్మెల్యే ప్రమేయం లేకపోయినా సరే ఆ వివాదం, ఆ కాంట్రవర్సీ వస్తేనే తట్టుకునే పరిస్థితి లేదనమాట. సో అందుకు బెందాళం అశోక్ గారు ప్రస్తుతానికి సేఫ్. కాకపోతే ఆయనకు అంత కెపాసిటీ ఉందా, ఆయన అంత లీడ్ చేయగలరా? సో నెక్స్ట్ మంత్రి, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు తనకున్న మంత్రి పదవితో జిల్లా మొత్తాన్ని శాసిస్తున్నారు. జిల్లాలో మొత్తం అంతా కూడా ఆయన కనుసన్నలోనే జరుగుతుంది. ఈవెన్ పక్క నియోజకవర్గాల్లో కూడా ఆయన చెప్పిన వాళ్ళకే చిన్ని మండల స్థాయి పోస్టింగ్లు కానీ అవన్నీ జరుగుతున్నాయి. సో ఎమ్మెల్యేలు ఒక రకంగా కొంతమంది అయితే స్వేచ్ఛ కోల్పోయారు. సో ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా ఇంకొక మంత్రి పదవి ఇచ్చారు అనుకోండి, ఇద్దరు కలిపి జిల్లాను లీడ్ చేయాలి, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు స్వేచ్ఛగా చూసుకోవాలి అనేది కొంత ఉందన్నమాట. సో ఇలా శ్రీకాకుళం జిల్లాలో ఒక మంత్రి పదవి కోసం కుర్చీలాట జరుగుతోంది. గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం ఎక్కువైంది. ఇప్పటికిప్పుడు మంత్రి మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉండవు. ఆ మధ్య అనుకున్నాం మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉంటాయి అనుకున్నాం, కానీ వచ్చే సంవత్సరం మార్చి తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు జరుగుతాయి. అలా జరిగే క్రమంలో ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లాలో ఈ ఇద్దరిలో బెందాళం అశోక్ గారికి కానీ కూన రవికుమార్ గారికి కానీ వీళ్ళిద్దరిలో ఒకరికి మంత్రి పదవి అయితే వస్తుంది. సో అచ్చెన్నాయుడు గారిని కంటిన్యూ చేస్తారా తీసేస్తారని నేను చెప్పలేను. నైంటీ నైన్ పర్సెంట్ ఆయన్ని ఉంచుతారు, కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే ఆయనకు వేరే ఆప్షన్ లేదు. ఆయన్ను పక్కన పెట్టేంత సాహసం చెయ్యలేదు పార్టీ అయితే చేయలేదు. చేస్తే అంతకన్నా పెద్ద పదవి ఆయనకి ఇవ్వాలి. ఏమిస్తారు పెద్ద పదవి? సో ఈ కుర్చీలాటలో ఈ కమ్యూనిటీ ఈక్వేషన్స్, ఈ సెన్సిటివ్ ఇష్యూస్, కాంట్రవర్సీ ఇష్యూస్ కొంతమంది తీసుకొస్తున్నారు. అది ఆ జిల్లాలో పార్టీని నాశనం చేస్తుంది. ఆల్రెడీ సరైన నాయకత్వం లేక గ్రూపులు ఎక్కువైపోయి, వర్గపోరు ఎక్కువైపోయి, ఒక నియోజకవర్గంలో ఒకరు వేలు పెట్టుకుంటున్నారనే టాక్ ఎక్కువైపోయి ఆ జిల్లాలో పార్టీ గతంతో పోలిస్తే బలహీనమైంది, ఇన్యాక్టివ్ అయింది. ఇప్పుడు ఈ త ఇటువంటి తగాదాల కారణంగా, కమ్యూనిటీ తగాదాల కారణంగా ఇంకాస్త పలచబడిపోతుంది అనమాట. ఇంకాస్త బలహీనమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. Thank you.